వరంగల్ గురించి చెప్పుకుంటూ పోతే వరంగల్ అంటే ఉమ్మడి వరంగల్ అనే నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. సమ్మక్క సారలమ్మ గురించి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మేము ములుగు జిల్లాకి వెళ్ళేటప్పటికీ అప్పుడు ఆల్రెడీ జాతర జరుగుతూ ఉంటుంది కాబట్టి సమ్మక్క సారలమ్మ స్ఫూర్తిని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నాం. మరి దాశరథి గారు పుట్టినటువంటి జిల్లా, ఇంత గొప్ప జిల్లాకు పర్యటనకు రావడం అన్నది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి విషయం. మరి ఈ జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో మేము నిన్నటి నుంచి ఫస్ట్ వస్తూ వస్తేనే సమ్మయ్య నగర్ పరిసర వర్గంలో ఏకు శ్రీవాణి అనే బిడ్డ చనిపోతే రెండు మూడు నెలల క్రితం మా జాగృతి కార్యకర్తలు వెళ్ళి పరామర్శించినారు. మళ్ళీ నేను నిన్న వెళ్ళి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మరి వారందరినీ కూడా కలిసి రావడం జరిగింది. నర్సంపేట పోయి మాదన్న చెరువును చూసి రావడం జరిగింది. అక్కడ జరుగుతున్న అనేక అంశాలు ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. కాకతీయ యూనివర్సిటీ విద్యార్థుల్ని కలిసినాం. లైబ్రరీ, పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళి అక్కడ వసతుల్ని పరిశీలించడం జరిగింది. ఎంజిఎంకి వెళ్ళి రావడం జరిగింది. అట్లానే వర్ధన్నపేటలో టేకులగూడెం దగ్గర పంట నష్టం కోసం మేము పరామర్శించాల్సి ఉండే, అది కొన్ని అవాంతర కారణాల వల్ల ఆగిపోయింది. ఆ కారణాలు ఏందో కూడా మీకు చెప్తాను. కటాక్షపురం బ్రిడ్జు ఇవన్నీ కూడా సందర్శించుకుంటూ రావడం జరిగింది. అయితే ఇవన్నీ మరి ఎందుకోసం, ఎందుకు చేస్తూ ఉన్నాం? తెలంగాణ జాగృతి ఇదివరకు ఉన్నది, అప్పుడేం చేసింది? పదేండ్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నారు, అప్పుడేం చేసిండ్రు, ఎందుకోసం ఇప్పుడు వస్తున్నారు అనేటటువంటి ప్రశ్నలు అందరికి కూడా వస్తున్నటువంటి సందర్భం. మనం తెలంగాణ బిడ్డలుగా ఒక మాట ఆలోచన చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వంలో మూడు సార్లు భారతీయ జనతా పార్టీని గెలిపించాం. తెలంగాణకు ఒక్కటంటే ఒక్క రూపాయి రాలేదు, ఒక్క పెద్ద సమస్య కూడా పరిష్కారం కాలేదు. వరంగల్ జిల్లా అంటే రైళ్లకు హబ్ అనుకుంటాం. ఇంతవరకు రైల్వేకి సంబంధించి ఒక్క పెద్దది ఏదైనా పని వరంగల్లో అయిందా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా రెండుసార్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నాం మనం. అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, చాలా మంచి కార్యక్రమాలు చేసుకున్నాం. అయినప్పటికీ అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోయినాయి. రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉన్నాం. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అన్నట్టు రెండు సంవత్సరాల కింద ఏవైతే విమర్శలు చేసిరో మన మీద, బీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, తెలంగాణ వాదుల మీద కావచ్చు, ఇప్పటికి కూడా ఆ సమస్యలన్నీ అట్లానే ఉన్నటువంటి సందర్భం. ఇప్పుడైతే ఏం ఎలక్షన్ లేదు, నేనైతే ఓట్లు అడగడానికి వస్తలేను. నేను బలంగా ఒకటే నమ్ముతున్నా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అనేది కేవలం ఎన్నికల సంవత్సరంలో జరగాలి, మిగతా నాలుగు సంవత్సరాలు అభివృద్ధి జరగాలి. ఆ నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి జరగాలంటే అడిగేటోడు ఒకడు ఉండాలి. ఈ సమస్య చూపించి ఈ సమస్య ఇట్లా ఉంది, ఎందుకు దీన్ని పరిష్కారం చేస్తలేరు అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడిగేటోడు ఒకడు ఉండాలి. ఆ అడిగే పనే ఇవాళ తెలంగాణ జాగృతి చేస్తున్నది. అడగడానికే వస్తున్నాం తప్పితే ఇంకొకటి లేదు. మరి ఏమక్క మీరు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎందుకు రాలే? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నన్ను కట్టేసిర్రు.
ప్రోటోకాల్ అనేటటువంటి ఒక కనిపించని తాడుతోని కట్టేసి మీరు నిజామాబాద్ దాటొద్దు అనేటటువంటి నియంత్రణ నా మీద పెట్టిండ్రు. తెలంగాణ ఉద్యమంలో ప్రతి పల్లెకు బల్పం కట్టుకొని తిరిగి బతుకమ్మ ఎత్తుకొని ఆడబిడ్డలందరినీ జాగృతం చేస్తూ ప్రతి మండల కేంద్రానికి తిరిగిన నేను తెలంగాణ వచ్చిన తర్వాత ప్రోటోకాల్ నియంత్రణలు నిబంధనలు పెట్టి నిజామాబాద్ పార్లమెంటు పరిధి దాటకుండా నన్ను చేసింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, నేను మంత్రిని కాదు, నాకెక్కడ సంతకం పెట్టే అధికారం లేదు. అయినప్పటికీ అనేక మంది, ఎంతమంది నా దగ్గరకు వస్తే వారికి ఎంత పని చేయించగలుగుతామో, ఎంత మటుకు వాళ్ళ సమస్యలు పరిష్కరించగలుగుతామో ఒక ఆడబిడ్డగా చేసే ప్రయత్నం నేను చేసిన. మీ వరంగల్ వాళ్ళకి ఆ విషయం తెలవాలంటే ఒక్కసారి సీకేఎం రిటైర్డ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడండి మీరు. గంగాధర్ శర్మ గారు అని, గంగాధర్ శర్మ గారైనా వాళ్ళు పాపం సంవత్సరం తిరిగిరు నా దగ్గరికి. నేను ఆనాడు ముఖ్యమంత్రి బిడ్డను, ఎంపీని, ఒక ఫోన్ చేస్తే పని అయిపోతుంది అనుకుంటారు అందరూ. సంవత్సరం కష్టపడితే ఫైనల్గా అది ఎయిడెడ్ కాలేజ్ అయింది, వన్ ఇయర్. అంటే ఆ సందర్భంలో ఆనాడు అన్ని విధాలుగా నన్ను రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ నేను ఊరుకోలే. ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే, ఎక్కడ పెద్దసారి దృష్టికి తీసుకుపోతే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే అక్కడ తీసుకుపోయే ప్రయత్నం చేసిన. ఇప్పుడు నన్ను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత నాకుండేటటువంటి రాజకీయ అవగాహన, నాకుండేటటువంటి పట్టుదల, అన్నిటికన్నా మించి నాకు తెలంగాణ పట్ల ఉన్న ప్రేమ, ప్రతి అడుగు, ప్రతి జిల్లా, ప్రతి ఊరు, ప్రతి కుటుంబం బాగుపడాలని ఒక ఆడబిడ్డగా నేను కోరుకుంటున్నా. దానికోసమే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నా. నేను చాలా బలంగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎక్కడికి పోయినా చెప్తుంటే మేము ఫ్రెంచ్ రెవల్యూషన్ అద్భుతంగా సాగిన ఫ్రెంచ్ రెవల్యూషన్ దేని మీద సాగింది? మూడు ప్రిన్సిపల్స్: స్వేచ్ఛ కావాలి, సమానత్వం కావాలి, సౌభ్రాతృత్వం వర్ధిల్లాలి అని చెప్పి ఆనాడు ఫ్రెంచ్ రెవల్యూషన్ చేస్తే అది విజయ తీరాలను ముద్దాడింది, వర్గ విభేదాలను తుడిచిపెట్టింది. ఆ తర్వాత తెలంగాణ నేల మీద భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అని సాయుధ రైతాంగ పోరాటం చేస్తే అది కూడా విజయ తీరాలను ముద్దాడింది. జమీందారీ వ్యవస్థను చాలా మటుకు తీసేయగలిగింది. తర్వాత తెలంగాణ భారతదేశంలో విలీనం జరిగింది, ప్రజాస్వామ్యంలోకి మనం పరిణితి చెందగలిగింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు అని మొదలుపెట్టినాం, విజయ తీరాలను ముద్దాడినాం. ఇవాళ అదే కోవలో ఒక తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణలో ప్రతి గడప సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునేటటువంటి ఆడబిడ్డగా సామాజిక తెలంగాణ సాధించాలనేటటువంటి పట్టుదలతో నేను ముందుకు వస్తా ఉన్నా. మరి సామాజిక తెలంగాణ సాధించాలంటే సూత్రం ఏంది? అవకాశం, అధికారం, ఆత్మగౌరవం.
అవకాశం వస్తే అధికారం వస్తుంది, అధికారం వస్తే ఆత్మగౌరవం వస్తుంది. ఒక బీసీ బిడ్డ ఎన్నడూ వార్డు మెంబర్ కానటువంటి ఒక వడ్డెర బిడ్డ ఉంటే ఆయనకు ఒక అవకాశం వస్తే దాంతోనే అధికారం వస్తే దాంతోనే ఆత్మగౌరవం వస్తుంది. అది రాజకీయంగా, సామాజికంగా కుల వివక్షను తీసేసుకుంటూ పోతే ఆత్మగౌరవం లభిస్తుంది. మరి కుల వివక్ష ఉట్టిగానే పోతుందా? నాకు తెలిసి ప్రపంచంలో రెండే కులాలు ఉంటాయి, ఒకడు పైసలు ఉన్నాడు, ఒకడు పైసలు లేనోడు. పైసలు వస్తే కులం ఎవడు అడగడు. పైసలు వస్తే పిలిచి పిలిచి స్టార్ హోటల్లో మర్యాద చేసినట్టు స్టార్ హాస్పిటల్లో తీసుకుపోయి వైద్యం చేస్తారు. పైసలు ఉంటే పెద్ద పెద్ద కాలేజీలల్లో మన పిల్లల్ని చదివించుకోవచ్చు, అమెరికాలకు పంపించుకోవచ్చు. మరి ఆ పైసలు ఎట్లా రావాలి? ఆ పైసలు ప్రతి పేదవాడి దగ్గరికి ఎట్లా రావాలి? దీనికోసం ఆలోచన చేస్తా ఉన్నాం ఒక ఆడబిడ్డ. మనం చాలా మాట్లాడుకున్నాం. ఓ సామెత ఉంటుంది, India is very rich but Indians are poor. Telangana ధనిక రాష్ట్రం, మనకేం తక్కువ లేదు, మనకు చాలా డబ్బు ఉంది. కానీ తెలంగాణలో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు లేదు, కొంతమంది దగ్గర మాత్రమే డబ్బు ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా స్వాతంత్రం సాధించాలి. దానికోసమే సామాజిక తెలంగాణ రావాలంటున్నాను. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు రిజర్వేషన్ రావడం కాదు, ఒక ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్తో వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు, ఒక ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్తో ఎమ్మెల్యేలు ఎంపీలు అవుడు కాదు. ఆడబిడ్డలకు అధికారం రావాలి, యువతకు అధికారం రావాలి. ఏమాత్రం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనివాడు కూడా ధైర్యంగా వచ్చి నిలబడి నేను పాలిటిక్స్ చేయగలుగుతా ఈ రాష్ట్రంలో అనుకునేటటువంటి పరిస్థితి రావాలి. అది సామాజిక తెలంగాణ అంటే. అవకాశం, అధికారం, ఆత్మగౌరవం అంటే అది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తెలంగాణ బాగుండాలి. అది సాధించడం కోసం తెలంగాణ జాగృతి ముందడుగేస్తోంది. ఆ సాధన కోసమే జిల్లాల పర్యటన చేస్తున్నాం. ప్రతి జిల్లాలో ఉండేటటువంటి అనేక మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటే వాటిని పరిష్కారం చేసే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. నిన్న వరంగల్కి ఎంటర్ అవుతూ అవుతూనే మరి మేము యాక్చువల్గా వర్ధన్నపేటలో టేకులపల్లి గ్రామానికి పోయేది ఉండే, టేకులగూడెం సారీ టేకులగూడెం గ్రామానికి పోయి ఆడ పంట నష్టం చూసేది ఉండే. మన ఉమ్మడి వరంగల్లో అధికారులు అంచనా వేసింది ఏంటంటే పదమూడు లక్షల యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈసారి మనకు ధాన్యం వస్తుంది, దాంట్లో పది లక్షల యాభై నాలుగు వేల టన్నులు మనం కొనాలి అనేటటువంటి ఒక పర్చేస్ టార్గెట్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే పది లక్షల ధాన్యం కొనాలంటే ఏంటంటే పదమూడు వందల ఆరు కేంద్రాలు తెలవ తెరవాలి అనేటటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now అధికారులు ప్రభుత్వం తెరిచింది ఎంతమంది అంటే ఆరు వందల ముప్పై ఐదు సెంటర్లు మాత్రమే తెరిచిండ్రు. తెరిచిన దాంట్లో కూడా ఎంత కొన్నారు ఇప్పటి వరకు అంటే పదిహేడు వేల నాలుగు వందల అరవై టన్నులు మాత్రమే కొన్నారు. టార్గెట్ ఏమో పది లక్షలు, కొన్నదేమో పదిహేడు వేలు. ఎందుకు ఇట్లా, ఎందుకు ఇంత మోసం? ఈ లోపల తడిసిన ధాన్యం పాపం అగ్గోకు సగ్గోకు రైతు అమ్మేసుకోవాలి.
అప్పుడు ఏమవుతుంది, మేము కొనలే కాబట్టి మేము బోనస్ ఇచ్చే అవసరం లేదు, బోనస్ ఎగ్గొట్టాలి. సో ఈ బోనస్ ఎగ్గొట్టాలి, రైతులకు నష్టం జరిగినా చూడాలి అనేటటువంటి ఆలోచన. ఈ వ్యత్యాసం దయచేసి గమనించాలి వరంగల్ జిల్లా ప్రజలు, హన్మకొండ జిల్లా ప్రజలు. కొనాల్సింది పది లక్షల మెట్రిక్ టన్నులు, కొన్నది ఇప్పటి వరకు కూడా పదిహేడు వేల ఐదు వందల టన్నులు. ప్రెస్ మిత్రులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రభుత్వం గాయి గాయి గత్తర చేస్తుంది, కొంటున్నాం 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 అని చెప్పి సెంటర్లో ఓపెన్ చేసి కొబ్బరికాయలు కొట్టిపోతున్నారు, కానీ కొంటలే. ఎంత నష్టం జరిగింది. నిన్నగాక మొన్న ఈ భీమారం చెరువు దగ్గరనే నేను ఒక సంఘటన విన్నా నిన్న, ఎంత బాధ అనిపించింది. ఏడు లక్షల రూపాయల వరి పాపం రైతు ఆరబోసుకున్నాడు. తెల్లారు లేచే వరకు నీళ్ళు వచ్చినా కొట్టుకపోతే ఒక్క గింజ లేదు, ఒక్క గింజ. ఆయన దుఃఖం ఎవరికి చెప్పుకోవాలి చెప్పు, ఎవరు కొనాలి? కొనక లేట్ అయినందుకే కదా ఈ నష్టం జరిగింది. వెంటనే కొంట అయిపోతుండే, పోనీ అగ్గొక సగ్గొక వాళ్ళు ఎక్కడ నమ్ముకున్నా అయిపోతుండే. సో దుఃఖం మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ప్రెస్ మిత్రులు నేను కోరేది ఏంటంటే దయచేసి ఎండగట్టండి. అధికారం ఎవరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనుకున్న వాళ్ళనే ఇవాళ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. కాబట్టి అధికారం ఎవరు కూడా శాశ్వతం కాదు, దయచేసి ఎండగట్టండి. చాలా చాలా ఘోరమైన దుఃఖంలో ఉన్నారు రైతులు. ప్రత్యేకించి పంట నష్టం మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత ఖమ్మం, వరంగల్ అనేక తెలంగాణ జిల్లాలో నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు మొక్కుబడిగా రివ్యూ చేసి పదివేలు ఇస్తామన్నారు. ఇంతవరకు అన్ని చోట్లకైతే రాలే. అదేవిధంగా పత్తి తడిచిపోయింది ఘోరంగా, సీసీఐ అయితే ఇంతవరకు కొంటలేదు. పైగా కొత్త కొత్త నిబంధనలు, రోజు ఏడు క్వింటాలే కొంటాం ఎకరానికి అని ఒక నిబంధన, తేమ శాతం పన్నెండు లోపల ఉండాలని. గింత వాన పడ్డాక పన్నెండు శాతం లోపల ఎట్లుంటుంది తేమ శాతం? క్వశ్చనే లేదు. నిన్న నర్సంపేట పోతే అక్కడ పత్తి రైతులంతా కూడా తీవ్రమైన బాధలో ఉన్నారు. దయచేసి ఈ అంశాలపైన ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అయితే ఈ పంట నష్టం చూద్దామని చెప్పి మేము వర్ధన్నపేట టేకులగూడెం పోతే అక్కడ కాంగ్రెస్ నాయకులు వచ్చి రైతులను బెదిరిస్తారట. మీరు జాగృతి వాళ్ళు వస్తే మీరు వాళ్ళకి పంట నష్టం సంగతి చూపిస్తే మీకు పంట నష్టం ఇప్పుడు రాసినామా తీసేస్తామంటారట. ఏం మీ అయ్యా జాగీరా తీసేయడానికి? ఎట్లా తీసేస్తారు? మీరు బెదిరిస్తే భయపడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నారా? ఇప్పటికే కనీసం ప్రతి ప్రతి ఒక్క పొలాన్ని చూసి రాసుకుంటలేరు అని చెప్పి నెత్తినోరు మొత్తుకుంటున్నారు. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నది ఎందుకోసం? ఐదు వేల ఎకరాల ఎకరాలకు ఒక ఆఫీసర్ ఉంటే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులకు లాభం జరుగుతుందని పెట్టుకున్నాం. ఇవాళ వాళ్ళు పని చేయకుండా ఎమ్మెల్యేలు బెదిరించడం ఏంది? ఇది కరెక్టా? వరంగల్ లాంటి జిల్లాలో మనం చూస్తూ ఊరుకోవచ్చా? దయచేసి ఆలోచించాలి. బరాబర్ చూస్తాం అవసరమైతే పంటలు పోయి మీరు ఇయ్యాల్సిందే పంట నష్టం. అదేవిధంగా ఇక మన వరంగల్ ఈస్ట్ వెస్ట్ సంగతి మీకు తెలిసిందే. నిన్నగాక మొన్న వరదలు వచ్చినాయి, చాలా దారుణమైన పరిస్థితి. మేము కూడా పోయి చూసి వచ్చినాం. అక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చిపోయి కూడా పదిహేను రోజులైంది, ఇంతవరకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవ్వాలి వెంటనే పంట నష్ట అది వరద ముంపు బాధితులకు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి వరద ఎందుకు వచ్చిందని చెప్పి బాగా లోతుగా ఆలోచన చేస్తే వరంగల్ని స్మార్ట్ సిటీ చేయాలనుకున్నాం తెలంగాణ రాగానే. తొమ్మిది వందల కోట్ల రూపాయలు వచ్చినాయి పదేళ్లలో. అది ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పుకున్నారు వరంగల్ ఈస్ట్ వెస్ట్ వాళ్ళు, అది మీ అందరికి కూడా తెలుసు. అయితే రెండు వందల కోట్లు భద్రకాళి చెరువులో పోసి అభివృద్ధి చేసినామని పాత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం లేలే మీరు రెండు వందల కోట్లు ఆ చెరువులు ఎట్లా పోస్తారు, మేము ఇంకో మూడు వందల కోట్లు పోస్తామని వాళ్ళు ఇంకో మూడు వందల కోట్లు పోసి మత్తడి తెగ్గొట్టేసిర్రు, గేట్లు పెట్టలేదు. ఆరు నెలల నుంచి అందరూ అడుగుతుంటే గేట్లు పెడతాం పెడతాం అనుకుంటే టైంపాస్ చేసిర్రు. ఆ గేట్లు పెట్టలేదు కాబట్టి ఇలా వచ్చిన వరదతోని మొత్తం కూడా కంప్లీట్గా వాటర్ అంతా పోయి మరి ఎక్కడి నుంచి మత్తడి ధ్వంసం చేయడంతో గేట్లు పెట్టడం మర్చిపోతే అలంకార్ నాలా మీదుగా Peddammagadda, Kakatiya colony phase one two రెండు మునిగినాయి. మళ్ళీ అలంకార్ జంక్షన్ నుండి ములుగు జంక్షన్ వరకు వరద నీరుతో నిండింది కాబట్టి చరిత్రలో మొదటిసారి హన్మకొండ వరంగల్ మధ్యలో రాకపోకలకు అంతరాయం ఏర్పడ్డది. ఎందువల్ల? ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వల్ల. ఆ తర్వాత ఆ రోడ్డు, ఆ భద్రకాళి చెరువు రోడ్డు వెనుకకు దంతే హన్మకొండ నీరుకు తట్టి ఏనాడు కూడా మునగనటువంటి రామన్నపేట లాంటి ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి. రాయపూర, కుమార్పల్లి ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినాయి. అవొక పక్క భద్రకాళి చెరువులో జరిగినటువంటి అన్యాయం, దాదాపు వీళ్ళు రెండు వందల కోట్లు, వాళ్ళు మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు మొత్తం కూడా వరదలు కొట్టుకుపోయారు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్లాన్స్ అని చేసిండ్రు. వాటిని మొత్తం అసంపూర్తిగా పెట్టారు. ఎక్కడెక్కడ నుంచి పోతన నగర్ బైపాస్ రోడ్ వద్ద నాలా పనులు ఆలస్యం చేయడం వల్ల ఈ పన్నెండు మోరీల నుండి పోతన రోడ్డు రోడ్డు మీదకి భద్రకాళిలో కలపాల్సినటువంటి పనులు ఆగిపోవడంతో ఆ నీళ్ళన్నీ కూడా నాలాలలో నిండిపోయి అసంపూర్తిగా ఉన్నాయి. అవన్నీ వచ్చి మొత్తం కూడా ఫ్లడ్ చేసినాయి. ఎక్కడెక్కడ Pothana Nagar bypass road, Raghunath colony ఇవన్నీ కూడా ముంపుకు గురైనాయి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే తొమ్మిది వందల కోట్లు వచ్చింది. ఇంతవరకు వరంగల్ ఇంత పెద్ద సిటీ, హైదరాబాద్ తర్వాత సిటీ అని చెప్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాలే. మా నిజామాబాద్లో నేను ఎంటబడి మూడేళ్లలో వేసుకున్నా. మొక్కినాం ప్రజలకు, ఇబ్బంది అవుతుంది మీకు ఒక మూడేండ్లు మేము రోడ్లు తవ్వుతుంటాం, కానీ పైపులు వేసుకుంటే ఇంకా యాభై ఏండ్లు నిజామాబాద్ బాగుంటుంది అని చెప్పి లిటరలీ మొక్కి మూడేండ్లలో కంప్లీట్ చేసి ఆ తర్వాత రెండేళ్లలో రోడ్లు వేసుకున్నాం. మరి ఇక్కడ ఎందుకు వేసుకుంటలేరు? మా నిజామాబాద్ కన్నా మూడింతలు ఉంటుంది మీ పాపులేషన్, ఇక్కడ ఎందుకు వేసుకోలేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్? పోనీ వాళ్ళు వేయలేదు అప్పుడు బస్ స్టాండ్ దాకా విడిచిపెట్టిరు. వరంగల్ బస్ స్టాండ్ డెబ్బై కోట్లు, నేను ఇరవై ఐదు కోట్లు అడిగి తీయలే మాకు బస్ స్టాండ్కి నిజామాబాద్కి. డెబ్బై కోట్లు పెట్టి బస్ స్టాండ్ ఇస్తే మొత్తం దవ్విరు, ముప్పై ప్లాట్ఫామ్లు కడతామన్నారు. ఇప్పుడైతే షెడ్ వేసి కూర్చోబెట్టిరు ఆడ. చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
అదేవిధంగా నా రిక్వెస్ట్ ఏంటంటే వీళ్ళు చేసిరా వాళ్ళు చేసిరా అన్నది కాదు, డంపింగ్ యార్డ్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ లేవు. అయితే నేను ఇంకొంచెం డీటెయిల్గా కనుక్కుంటే నాకు తెలిసింది ఏంటంటే వరంగల్ ఈస్ట్ వెస్ట్లో ఎమ్మెల్యేలు గెలవాలంటే కబ్జాలు చేయడం అన్నది మినిమం క్వాలిఫికేషన్ ఉండాలన్నట. అది ఏ పార్టీకి సంబంధం లేదట. నేను మాత్రం ఫ్యూచర్లో మా జాగృతి నాయకులకు చెప్తా ఉన్నా, మీరు అట్లాంటి కల్తీ కల్చర్కి పోకుండా మంచి నాయకత్వంతో ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. రాజకీయాన్ని మారుద్దాం ఈ రాష్ట్రంలో. కబ్జాలు చేసే వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు అనేటటువంటి ఒక అపోహను తీసేసి కబ్జాలు చేసినటువంటి వాళ్ళని కూడా మంచిగా వాళ్ళని ప్రజల ముందు ఎండగట్టేటటువంటి నాయకత్వం రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ కబ్జాల వల్ల వచ్చినటువంటి తొమ్మిది వందల కోట్లు స్మార్ట్ సిటీ కోసం పెట్టకపోవడం వల్ల తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరమైనటువంటి వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. దీనివల్ల ప్రజల ఆరోగ్యానికి ముప్పు అనేటటువంటి విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇక కాకతీయ యూనివర్సిటీకి పోయినాం. ఆ యూనివర్సిటీలో పదకొండు వందల మంది ఆడపిల్లలు ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతూ ఉన్నారు. ఇంతవరకు హాస్టల్ లేదు. నేను మళ్ళీ నాదే ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకంటే నేను చెప్పిన నేను నిజామాబాద్ దాటనీయలే, అక్కడ కూడా నేను అడిగినా నువ్వు నిధులు ఇవ్వలే, అయినా నేను ఊరుకోలే. బిహెచ్ఈఎల్ని మాట్లాడి రిక్వెస్ట్ చేసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏడు కోట్ల రూపాయలు తెచ్చుకొని మా పాలిటెక్నిక్ హాస్టల్లో ఆడపిల్లలకు హాస్టల్ చెప్తే కట్టించుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో అప్పుడు రవీందర్ యాదవ్ గారు అని వీసీ ఉండే, ఆయన ఉన్నప్పుడు ఆడపిల్లలకు హాస్టల్ లేదంటే సింగరేణిని బతిమలాడి ఉస్మానియా యూనివర్సిటీ కూడా నేను డబ్బులు ఇప్పించినాను. నాకు నిజంగా తెలియదు కాకతీయ యూనివర్సిటీలు ఇంతవరకు హాస్టల్ లేదు ఆడపిల్లలకని. ఖచ్చితంగా ఎవరి కాలైనా పట్టుకొని డబ్బులు ఇప్పిస్తుంది ఏదో ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద. నిజంగా సిగ్గుపడాలి వరంగల్లో ఉన్నటువంటి మంత్రులు. ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, సమ్మక్క సారలమ్మలాగా సీతక్క సురేఖక్క ఇద్దరు ఉన్నారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మిమ్మల్ని, ఏదన్నా చేయండి మీరు. పదకొండు వందల మంది ఆడపిల్లలు ఇంజనీరింగ్ కాలేజ్ చదివే పిల్లలు యూనివర్సిటీ బయట ఉంటున్నారు, వచ్చి చదువుకుంటూ పోతున్నారు. దయచేసి వెంటనే హాస్టల్ కన్స్ట్రక్షన్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా చాలా డిపార్ట్మెంట్లు ఒక్కొక్కటే ప్రొఫెసర్ ఉన్నారు, అంటే శాంపుల్ అన్నట్టు, ఇక ఉన్నారా లేరా అన్నట్టు. సోషల్ సైన్సెస్ డిపార్ట్మెంట్ అంటే దారుణం, ఎకనామిక్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, అది హిస్టరీ కావచ్చు, తెలుగు కావచ్చు, పొలిటికల్ సైన్స్ కావచ్చు, ఒక్కొక్కరే శాంపుల్ అన్నట్టు ఉన్నారా అంటే ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉన్నదా అంటే ఉన్నారు. దయచేసి యూనివర్సిటీ మీద దృష్టి పెట్టవలసి.